శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, ఎన్నో రోజుల నుంచి నువ్వు అడుగుతున్నది జరగబోతోంది. నన్ను నమ్మి రెండు నిమిషాలు విను తల్లి, తప్పకుండా ఆనందిస్తావని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే బాబాగారు చెప్పేటువంటి ఆ శుభవార్త ఏమిటో స్వయంగా బాబాగారి మాటల్లోనే విందాం. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నువ్వు ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నవన్నీ నేను వింటూనే ఉన్నాను. అది నీకు ఇవ్వడానికి నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను బిడ్డా. నన్ను వేచి చూడనివ్వకుండా వెంటనే అందుకో తల్లి. నేను నా భక్తుల ఇంట కాలు మోపగానే వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉండవు బిడ్డా. సిరి సంపదలకు ఎలాంటి లోటు రానివ్వను. లేదు కుదరదు అనే మాటకి తావే ఉండదు తల్లి. నేను ఈరోజు నీ ఇంటికి వచ్చాను. అతి త్వరలోనే నిన్ను అందనంత ఎత్తులో నిలబెడతాను తల్లి. నీకు ఒక చిన్న కష్టం కూడా లేకుండా నేను చేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం నీకు చిన్న చిన్న సమస్యలు ఇస్తూ ఉన్నాను. అది కూడా నిన్ను పరీక్షించడానికి మాత్రమే. కానీ నిన్ను బాధ పెట్టడానికి మాత్రం కాదు బిడ్డా. నన్ను అపార్థం చేసుకోవద్దు తల్లి. చివరి నిమిషంలో అయినా సరే అద్భుతాన్ని జరిపిస్తాను. నమ్మకంతో ఉండు. ఇప్పటి వరకు ఓర్పుతో ఉన్న నీకు అంతకు వెయ్యి రెట్లు ఆనందాన్ని నేనిస్తానమ్మా. తప్పకుండా నీ కోరికలు తీరుస్తాను బిడ్డా. ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా తల్లి, బాబా కష్టాలు మీరే ఇస్తారు, దానికి ఆరుదల కూడా మీరే ఇస్తారు అని అనుకుంటూ ఉన్నావు కదా. అందుకు సమాధానం చెబుతాను విను. ఆరుదల అనేది నీ గాయానికి తాత్కాలిక మందు. జ్ఞానం మాత్రం నీ గాయానికి శాశ్వతమైన మందు అని గుర్తించుకో. అందుకే నా బిడ్డకి నేను జ్ఞానాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఒక్క విషయం గుర్తించుకో తల్లి, సాధనల వల్లే జ్ఞానం అనుభవానికి వస్తుంది. జ్ఞానం వచ్చింది అంటే నీకు శాశ్వతంగా ఆనందం వస్తుంది.
కొంతకాలం మాత్రమే నీకు ఈ సాధనలు. నువ్వు ఆనందంగా ఉండాలనేదే నీ సాయి కోరిక తల్లి. మరి అందుకోసం నాకు ఇన్ని కష్టాలిస్తే నేను ఎలా తట్టుకోగలను అని అడుగుతున్నావా? నీకొక విషయం చెప్పనా? కాలానికి మాట్లాడే శక్తి లేదు తల్లి. కానీ కాలం అనేది అన్నింటికీ బదులిస్తుంది. నీకు తగిలిన గాయాలకు, వచ్చిన కష్టాలకు సమాధానమిస్తుంది. ఇక నువ్వు చేయాల్సిన పని ఒక్కటే తల్లి. ఏం చేస్తే నీ జీవితం బాగవుతుందో దాని గురించి ఆలోచించు. నీకు తోడుగా నీ బాబా ఎప్పుడూ ఉంటాడు. నమ్మకంతో ఉండు బిడ్డా. నీ ఆలోచనలను అదుపు చేసుకో. ఇక నీ మనసులోని దిగులంతా వదిలేసి ప్రశాంతంగా ఉండు. అంతా నేను చూసుకుంటాను. నీకైన కాలం వస్తుందని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, తప్పకుండా వస్తుంది. నీకు ఏది మంచో అదే నేను చేస్తాను తల్లి. నీకు తోడు ఎవ్వరూ లేరని బాధపడకు. సాయి అని ప్రేమగా ఒక్కసారి పిలు. నీ తండ్రి నీ కళ్ళ ముందు వాలిపోతాడు. నీకు రక్షణ కవచంలా నిలుస్తాడు. నమ్మకంతో ఉండు. నేను ఎంత దూరంలో ఉన్నా సరే నువ్వు నన్ను పిలవగానే సప్త సముద్రాలు దాటి నీ వద్దకు వస్తాను. నా మాటలు విని ప్రశాంతంగా ఆలోచించు బిడ్డా. నేను నీకు ఏం చేశానో నీకే తెలుస్తుంది. ధైర్యంగా ఉండు. నీ తండ్రి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? ఆనందంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. విన్నారు కదా ఫ్రెండ్స్, తన బిడ్డలకి బాబాగారు కొండంత ధైర్యంగా నిలుస్తారండి. బాబాగారు ఒకటే మాట చెప్తూ ఉన్నారు, నేను మీకు తోడుగా ఉండగా, నేను నా బిడ్డలకి తోడుగా ఉండగా మీరు భయపడాల్సిన పనేమిటి, మీరు బాధపడాల్సిన అవసరం ఏమిటి, అన్నీ కూడా నేను చూసుకుంటాను. మీకొచ్చిన ప్రతి కష్టానికి నేను మార్గాన్ని చూపిస్తాను. మీరు ధైర్యంగా ఉండండి బాబాగారు తన బిడ్డలందరికీ చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అంతేకాదండి, బాబాగారు ఇంకొక మాట కూడా చెప్తూ ఉన్నారు. అతి త్వరలోనే తన బిడ్డల ఇంటికి తాను చేరుకోబోతున్నానని, తాను చేరిన వెంటనే వాళ్ళు పడుతున్న కష్టాలన్నీ వాళ్ళకి దూరమైపోతాయని, వాళ్ళు కోరుకున్న జీవితం వాళ్ళకి లభిస్తుందని, వాళ్ళు ఊహించనటువంటి ఆనందం వాళ్ళకి దక్కుతుందని బాబాగారి సందేశం రూపంలో చెప్తూ ఉన్నారండి. ఇక మనం చేయవలసిందల్లా ఒకటే అండి, బాబాగారు అడుగుపెట్టే ఇంట్లో మన ఇల్లు కూడా ఉండాలని చెప్పేసి బాబాగారిని వేడుకోవడమే. ప్రతిరోజు ఆ తండ్రిని ప్రార్థించడమే. తండ్రి, నీ కాలు మోపే అదృష్టం నా ఇంటికి కూడా ప్రసాదించమని బాబాగారిని మనస్ఫూర్తిగా వేడుకోవడమే.
ఈ ఒక్క కోరిక చాలు ఫ్రెండ్స్. మనం మనం పడుతున్నటువంటి ఆ కష్టాల నుంచి బయటపడటానికి ఆ తండ్రి పాద ధూళి చాలు. ఒక్కసారి ఆ తండ్రి మన ఇంట్లో అడుగు పెడితే ఇక మనం కోరుకున్న జీవితం, మనకు కావాలనుకున్నటువంటి భవిష్యత్తు మనకు వచ్చేస్తుంది. మనం ఎంత ఆనందంగా ఉండాలనుకున్నామో అంతకంటే సంతోషాన్ని మనకు బాబాగారు అందిస్తారు. శ్రద్ధా సబూరితో బాబాగారిని వేడుకోండి ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా ఆ తండ్రిని ప్రార్థించండి. మీ ప్రతి కోరిక ఆ తండ్రి తీరుస్తారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.